అందరికీ నమస్తే అండి. ఈరోజు టేస్టీ రెసిపీతో వచ్చేసింది మీ గోదావరి అమ్మాయి. ఈరోజు మనం Veg manchurian చేసుకుందామండి. ఇది హెల్తీ రెసిపీ కాదండి, ఓన్లీ టేస్టీ రెసిపీయే ఇది. ఒక బౌల్లో ఒక కప్ క్యారెట్ తురుము, ఒక కప్ క్యాబేజ్ తురుము, ఒక త్రీ స్పూన్స్ బీన్స్ వేసేయాలి. ఇందులోనే ఒక స్పూన్ వెల్లుల్లి ముక్కలు, ఒక స్పూన్ అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసేయాలండి. ఇవి ఇవి కూడా వేసేయాలి. ఒక త్రీ స్పూన్స్ ఆనియన్స్ కూడా వేసేయాలండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి. ఒక స్పూన్ పచ్చిమిర్చి, ఒక స్పూన్ మిరియాల పొడి, కావాలంటే ఇంకో స్పూన్ కూడా వేసుకోండి కారాన్ని బట్టి. టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ వేస్తున్నాను. ఒక ఫోర్ స్పూన్స్ గోధుమ పిండి వేస్తున్నాను, మైదా వాడనండి నేను అసలు. ఇది కూడా వేసేసి మొత్తం సరిపడా సాల్ట్ వేసి మొత్తం అన్నీ కలిపేయాలండి. ఇంకా దీంట్లో వాటర్ అది కూడా ఏం వేయక్కర్లేదు. ఆనియన్స్ టూ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇందులో త్రీ స్పూన్స్ వేసాను కదా, మిగతా అలా ఉంచాను, అది లాస్ట్లో వేద్దాము. మొత్తం అంతా కలిపేయాలండి ఇదంతా కూడా. ఇప్పుడు కలిపేసి మనం బాల్స్లా చేసేద్దాము. మైదా పిండి వాడకపోతేనే మంచిదండి. నేను ఎప్పుడు చేసినా ఇలా గోధుమ పిండితోటే చేస్తాను. ఇప్పుడు బాల్స్ రౌండ్గా చేసి మనం ఒక ప్లేట్లో పెట్టేసుకుందాము. మీరు కావాలంటే ఇంకా చిన్నవి చేసుకోవచ్చు, నేను మీడియం సైజులో చేస్తున్నాను. స్టవ్ మీద కూడా ఆయిల్ పెట్టి రెడీగా ఉంచాలండి. ఇది ఆయిల్ కాగాక ఈ బాల్స్ అన్నీ కూడా ఆయిల్లో వేసేద్దాము. ఇవన్నీ కూడా బాగా వేయించేయాలి. ఈ క్యారెట్ క్యాబేజీలో ఫైబర్ విటమిన్స్ ఉంటాయండి. ఇవి కూడా మనం ఆయిల్లో వేసేగానే ఇందులో ఉండే పోషకాలు కూడా పోతాయండి. సో ఇది మనం టేస్ట్ కోసమే తినాలంతే. ఈ బాల్స్ చూసారు కదా, ఇవి బాగా వేగాలండి. మీరు లైట్గా వేగగానే తెల్లగా ఉండాలని చెప్పి తీసేశారంటే అది లోపల ఉడకదండి. సో బాగా వేయించాలి ఇవి. సరేనండి, నాకు తెలిసింది మీతో పంచుకుంటున్నాను. వైదిక మతానికి వేదాలే మూలం కదా. వైదిక మతమే హిందూ మతం, హిందూ మతమే భారతీయ మతం అండి. వేదాలను దేవుడే స్వయంగా మనకు ప్రసాదించాడని మన నమ్మకం. యుగాలు నాలుగు ఉన్నట్లుగానే వేదాలు కూడా నాలుగు ఉన్నాయండి. అవి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము అండి. ఇప్పుడు మనం వేరే పాన్ స్టవ్ మీద పెట్టేసి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసేద్దామండి. ఆయిల్ కూడా బాగా కాగాక ఇందులో వెల్లుల్లి, అల్లం పీసెస్ ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి ఇందులో వేసేద్దాము. ఇవి కొంచెం వేగాక మిగిలిన ఆనియన్స్ ఉన్నాయి కదండి, అవి కూడా ఇందులో వేసేయాలి.
వేసేసి పచ్చిమిర్చి కూడా వేసేయాలి. మొత్తం అన్నీ కూడా బాగా కలిపేసి వేయించాలండి. కొంచెం సేపు ఒక ఫైవ్ మినిట్స్ వేగితే సరిపోతుంది. ఇవి కొంచెం వేయించేసి ఇందులోనే మనం సాసులు అవి తీసుకుందామండి. ఫస్ట్ ఒక స్పూన్ సోయా సాస్ వేస్తున్నాను. ఒక spoon vinegar, two spoons chilli sauce కూడా ఇందులోనే వేసేయాలి. And spoon and half tomato sauce వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసేసి బాగా కలిపేయాలండి. దీనిలో ఒక పావు కప్పు వాటర్ వేసేసి మొత్తం అంతా కలిపేయాలి. ఇది బాగా చిక్కపడుతుంది కదా, అప్పుడు మనం ఈ బాల్స్ ఇందులో వేసేయాలండి. అంతేనండి, ఒక త్రీ మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు దీంట్లో కావాలంటే మీరు కొత్తిమీర అది కూడా వేసుకోవచ్చండి. మేమైతే ఇలా ప్లెయిన్గానే తినేస్తాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం ఒక బౌల్లో తీసేసుకుని సర్వ్ చేసుకోవడమేనండి. ఇది అప్పుడప్పుడు తినడానికి బాగానే ఉంటుందండి, మరీ ఎక్కువ తినొద్దు. సో మీకు Veg manchurian నచ్చిందా? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ గోదావరమ్మాయిని సపోర్ట్ కూడా చేయండి. Thank you.